నమస్కారం, నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి episode eighty eight. Yes, I'm devil, నీకు ఇలా కాదే అంటూ నడుము చుట్టూ చేతులు వేసి తనని తన వైపు అదుముకొని అప్పుడు తన పెదాలను అందుకున్నాడు. భర్త చేస్తున్న పనికి నవ్వుకుంటూ అతని చుట్టూ చేతులు వేసింది. ఇద్దరి ఊపిరి భారమైన వేళ ఆమెని వదిలి దూరం జరిగాడు. ఓయ్, నాకిది చెప్పు, మనం మన పిల్లల కోసం ఎప్పుడు ప్లాన్ చేద్దాం? అసలు నేనేమనాలి? నిన్న ఫ్రెండ్స్ అని చెప్పేసరికి ఈరోజు ముద్దుల వరకు వెళ్ళిపోయావు. ఇప్పుడేంట్రా అంటే పిల్లలు ఇంత స్పీడ్ అయితే ఎలా సార్? కాస్త స్పీడ్ తగ్గించండి. నో, నేను ఫిక్స్ అయిపోయాను. సో my dear lovely శ్రీమతి గారు, మీరు కూడా ఫిక్స్ అయిపోతే బాగుంటుంది. ఏం ఫిక్స్ అవ్వాలి? అదే మేడం, మన పిల్లల కోసం ఒక మాట అనుకుంటే బాగుంటుంది కదా. విరాజ్ని ఏడిపించాలి అన్న ఉద్దేశంతో, నాకు ఇంకో టూ ఇయర్స్ వరకు పిల్లలు వద్దు విరాజ్, మనం ఒక టూ ఇయర్స్ తర్వాత పిల్లల గురించి ఆలోచిద్దాం, ఏమంటావ్? ఏంటి టూ ఇయర్స్ వరకు పిల్లలు వద్దా? ఏం మాట్లాడుతున్నావు సహస్ర? టూ ఇయర్స్ వరకు పిల్లలు వద్దు అంటే మనం ఇంకో టూ ఇయర్స్ వరకు దూరంగా ఉండాలా? ఆ మాటకి నవ్వు ఆపుకుంటూ, అంతే కదా, మరి మన మధ్య అది జరిగితే నేను ప్రెగ్నెంట్ అవుతాను. సో ఇంకో టూ ఇయర్స్ వరకు పిల్లలు వద్దు అనుకుంటున్నాం కాబట్టి మనం మన మ్యారిటల్ లైఫ్ కూడా టూ ఇయర్స్ తర్వాత స్టార్ట్ అయితే బాగుంటుంది. హలో శ్రీమతి గారు, మీరు పిల్లలు టూ ఇయర్స్ తర్వాత కనాలి అనుకుంటే అలాగే కందాం, కానీ మ్యారిటల్ లైఫ్ టూ ఇయర్స్ వరకు వద్దు అంటే నా వల్ల కాదు. వై, ఎందుకు కాదు? పక్కనే హైదరాబాద్ దమ్ బిర్యానీ పెట్టుకొని ఎవడైనా ఫాస్టింగ్ చేయగలడా? అలాగే పక్కనే ఇంత అందమైన పెళ్ళాన్ని పెట్టుకొని ఎవడైనా పస్తులుండగలడా? కష్టం బంగారం, కావాలి అంటే మనం ప్రికాషన్స్ వాడదాం, ఏమంటా? అడిగాడు విరాజ్. ఒకవేళ ప్రికాషన్స్ వాడిన తర్వాత కూడా నాకు ప్రెగ్నెన్సీ వస్తే? అందుకే వద్దు అంటున్నా. ఒకవేళ ప్రికాషన్స్ వాడిన తర్వాత కూడా నీకు ప్రెగ్నెన్సీ వస్తే అది మనం ఏం చేయలేం, because అది మన చేతిలో ఉండదు కాబట్టి. సరే, నువ్వు ఇంకో టూ ఇయర్స్ ఆగుదామంటున్నావు కదా, ఇంకో టూ ఇయర్స్ ఆగుదాంలే అంటూ మాట్లాడుతూ ఉన్న విరాజ్ వైపు చూస్తూ తనని గట్టిగా హత్తుకుంది. నా కోసం టూ ఇయర్స్ ఆగుతావా? టూ ఇయర్స్ కాదే, ట్వంటీ ఇయర్స్ ఆగమన్నా ఆగుతాను చిరునవ్వుతో బదులిచ్చాడు. మరి ముందు హైదరాబాద్ దమ్ బిర్యానీ ఫాస్టింగ్ అని ఏదేదో మాట్లాడా? అవి జస్ట్ నిన్ను ఏడిపించడానికి మాత్రమే చిరునవ్వుతో బదులిచ్చాడు.
విరాజ్, పిల్లల కోసం ప్లాన్ చేద్దామా? భర్త వైపు అపురూపంగా చూస్తూ అడిగింది. ఏమన్నావ్? తను విన్నది నిజమో అబద్ధమో అన్న భ్రమలో అడిగాడు. విరాజ్ చెప్పు, మనం పిల్లల కోసం ఇప్పటి నుంచే ట్రై చేద్దామా, ఏమంటా? సిగ్గుపడుతూ భర్త వైపు చూడలేక కనురెప్పలు దించేసి అడిగింది. తన చెవులని తానే నమ్మలేనట్టు, ఓయ్ నిజంగానే చెప్తున్నావా? అయినా వద్దు, టూ ఇయర్స్ ఆగుదామన్నావు కదా, టూ ఇయర్స్ తర్వాత ట్రై చేద్దాంలే. అబ్బా, నేను నిన్ను ఏడిపించాలి అని అలా అన్నాను అంతే. అయినా ఏ ఆడపిల్లకి అయినా పెళ్లి తర్వాత తనని అమ్మ అని పిలిచే ఒక బంధం కోసమే వెయిట్ చేస్తూ ఉంటుంది. నేను మాత్రం ఎందుకు దూరం చేసుకోవాలనుకుంటాను అనగానే, అయితే అమ్మాయి గారికి నిజంగా ఓకేనా? నిజంగా ఓకే అంటూ తన పెదాలను అందుకుంది. మొదటిగా లీడ్ తీసుకున్న ఆమెని చూసి నవ్వుకుంటూ తను కూడా ఆమె పెదాలను ముద్దాడుతూనే తనని మంచం మీదకి చేర్చి తన మీదకి చేరిపోయాడు. అలా ఇద్దరూ ఆ రాత్రిని ఒక మధురమైన రాత్రిగా మార్చుకున్నారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ముందుగా నిద్రలేచిన సహస్ర గత రాత్రి సంగతి తలుచుకుంటూ, ఇంత తొందరగా నీతో ఎలా ప్రేమలో పడిపోయాను? నిజంగా నాకే ఇంకా జరిగిందంతా ఒక కలలా ఉంది. అసలు ఇంత తక్కువ టైంలో నీకెలా పడిపోయాను? విరాజ్ వైపు చూస్తూ చిన్నగా తనలో తానే మాట్లాడుకుంటుంది. ఇక టైం వైపు చూసిన సహస్రాకి సిక్స్ థర్టీ అవుతూ కనిపించడంతో, అమ్మో ఇప్పటికే లేట్ అయిపోయాను అనుకుంటూ విరాజ్ నుదుటిన ముద్దు పెట్టుకొని లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళింది. గుడ్ మార్నింగ్ అత్తయ్య. వెరీ గుడ్ మార్నింగ్ తల్లి, కొంచెం సేపు పడుకోలేకపోయావా? అయ్యో పర్లేదు అత్తయ్య, మీరొక్కరే ఇంటి పనులన్నీ చేస్తున్నారు. ఇంతకు ముందంటే నేను లేను కాబట్టి మీరు చేసుకున్నారు. నేను వచ్చిన తర్వాత కూడా మీరొక్కరే చేసుకుంటాను అంటే ఎలా? నవ్వుతూ చెప్తూ ఆవిడకి అన్ని పనుల్లో సహాయం చేస్తూ ఉంది. నా కోడలు నిజంగా బంగారం అంటూ సహస్రాకి మెటికలు విరుస్తూ మురిసిపోయారు లలిత గారు. ఇక్కడ ఇంకో అరగంటకి నిద్ర లేచిన విరాజ్ తన పక్కన తడిమి చూసేసరికి సహస్ర లేకపోవడంతో కళ్ళు తెరిచి టైం వైపు చూశాడు. ఓ రోజు కంటే లేట్ అయిపోయానా ఈరోజు అనుకుంటూ మనసు ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటే లేచి ఫ్రెష్ అయ్యి యూనిఫామ్ వేసుకున్నాడు. సరే నువ్వు వెళ్ళి మీ ఆయనకి కాఫీ చేసిరా. కోడలి చేతిలో కాఫీ కప్ పెట్టి పంపించారు. సహస్ర కూడా విరాజ్ దగ్గరికి వచ్చింది. యూనిఫామ్ వేసుకుని తన రివాల్వర్ హాల్ట్ను పెట్టుకుంటూ కనిపించాడు విరాజ్. గుడ్ మార్నింగ్ సార్ నవ్వుతూ విష్ చేసింది. గుడ్ మార్నింగ్ శ్రీమతి గారు, లేచిన ఇంతసేపటికి తమరి దర్శనం జరిగింది. ఆ మాటకి నవ్వుకుంటూ విరాజ్ కడుపులో ఒక పంచిచ్చి కాఫీ కప్ చేతిలో పెట్టింది. జాను అంటూ ఏదో బుక్ చదువుతున్న జాను దగ్గరికి వచ్చాడు వీరా అర్జున్.
ఏంటి బావా? బుక్ క్లోజ్ చేసి పక్కనే టేబుల్ మీద పెట్టేస్తూ అర్జున్ వైపు చూసింది. ఏంటి నా శ్రీమతి గారు ఈరోజు కొత్తగా కనిపిస్తున్నారు, దానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా? ఇదిగో నేనిప్పుడు బాగానే ఉన్నాను, నన్ను నేను కంట్రోల్ చేసుకోగలుగుతున్నాను. నువ్వింకా నా కోసమే ఆలోచిస్తూ ఆఫీస్కి వెళ్ళడం మానకు బావా. మళ్ళీ తర్వాత ఆఫీస్కి వెళ్ళాక మొత్తం వర్క్ ప్రెషర్ అంతా నీ మీద పడిపోతుంది చెప్పింది జాను. పర్లేదే, మీ ఆయన ఇంట్లో నుంచి కూడా ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఛా, అవునా? ఎంతసేపు చేస్తున్నాడు? మహా అయితే రెండు మూడు గంటలు. తర్వాత అంతా నా చుట్టూనే తిరుగుతూ ఉన్నావు కదా. ఇంకా వద్దు, నువ్వు ఈరోజు ఆఫీస్కి వెళ్తున్నావు, ఆల్రెడీ నీ డ్రెస్ కూడా తీసిపెట్టాను కాబట్టి నువ్వు ఈరోజు ఆఫీస్కి వెళ్ళు. అయినా ఈ అర్జున్ గాడి భార్య తనని తాను ప్రొటెక్ట్ చేసుకోగలదు, అర్థమవుతుందా? అబ్బో అలాగే మేడం అంటూ జాను చుట్టూ చేతులు వేసి, నువ్వు మళ్ళీ నార్మల్గా మారితే నాకంతకు మించి ఇంకేం కావాలి చెప్పు. నాకు దానికంటే పెద్ద గిఫ్ట్ ఇంకేమీ ఉండదు. అది నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావో నా ముద్దుల గయ్యాలి పెళ్ళాం. ఏంటి నేను గయ్యాలి దాన్నా? అర్జున్ వైపు సీరియస్గా చూస్తూ అడిగింది. సర్లే కాదులే అంటూ తనతో మాట్లాడుతూ కొంచెం సేపు గడిపి తను పూర్తిగా నార్మల్ అయింది అని నిర్ధారించుకున్న తర్వాత అప్పుడు ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు అర్జున్. అర్జున్ ఆఫీస్కి వెళ్ళిన ఒక అరగంటకి ఇంటికి వచ్చింది సహస్ర. అమ్మమ్మ ఎలా ఉన్నా? నవ్వుతూ అడిగింది సహస్ర. నేను చాలా బాగున్నాను తల్లి, నువ్వెలా ఉన్నావు? అసలు రావడమే మానేశావు? లేదమ్మమ్మ, మా ఆడపడుచుకి కొంచెం బాలేదు, అందుకే తనకి తోడుగా ఇంట్లోనే ఉన్నాను. అత్తయ్య ఒక్కరే అన్ని పనులు చేసుకోలేరు కదా, అందుకే రాలేకపోయాను. ఇంతకీ జాను ఎక్కడా? భాను అత్తయ్య ఎక్కడా? సుధాతో కలిసి ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్ళింది మీ అత్తయ్య, జాను పైనుంది. అర్జున్ వాడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు ఇందాకే. అవునా, సరే అయితే నేను వెళ్ళి జానుని పలకరించి దాన్ని కూడా తీసుకుని కిందికి వేస్తా అంటూ అక్కడి నుంచి చెల్లెలి దగ్గరికి పరుగు తీసింది. జాను జాను అంటూ రూమ్ బయట నుంచి చెల్లెల్ని పిలుస్తూ ఉంది సహస్ర. అక్క ఎప్పుడొచ్చా, రా లోపలికి అంటూ అక్కని తీసుకుని రూమ్లోకి వచ్చింది జాను. ఎలా ఉన్నావు జాను, ఇప్పుడు పర్వాలేదు కదా? చెల్లెలి వంక బాధగా చూస్తూ అడిగింది. అక్క దాని గురించి ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నాను, ప్లీజ్ మళ్ళీ గుర్తు చేయొద్దు అంటూ ఉండగానే సహస్ర మొబైల్ రింగ్ అయింది. విరాజ్ కాల్ చేస్తూ ఉండడంతో లిఫ్ట్ చేసి, హలో విరాజ్. ఏ మెంటల్ దానా, నువ్వు నాకు చెప్పకుండా బయటికి ఎందుకు వెళ్ళా? నాకు చెప్తే జాను దగ్గరికి నేను తీసుకొని వెళ్ళనా? ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నా? కోపంగా అరిచాడు Viraj. Viraj, are you all right? ఇప్పుడు నేను జాను దగ్గరికి వస్తే నువ్వెందుకు ఇంత కోపం పడుతున్నావు? నాకు అర్థం కావట్లేదు. నీకు అర్థం కాదే, ఆ ఫోన్ కాల్ గురించి నీకు తెలీదు కదా. కానీ ఆ ఫోన్ కాల్ తర్వాత క్షణక్షణం భయం భయంగానే గడుపుతున్నాను అనుకుంటూ, సరేలే, అయిపోయిందేదో అయిపోయింది, నువ్వు సేఫ్గా వెళ్ళిపోయావు కదా. హా, ఇప్పుడే వచ్చాను. సరే, ఈవినింగ్ నేనే ఇంటికి వెళ్లే ముందు వచ్చి నిన్ను పిక్ చేసుకుంటాను. నువ్వు ఒంటరిగా జాను వాళ్ళ ఇంట్లో నుంచి కాలు బయట పెట్టినట్టు తెలియాలి. నిజంగా చెప్తున్నాను సహస్ర, తర్వాత కాన్సిక్వెన్సెస్ నువ్వు ఫేస్ చేయలేవు. నువ్వు ఇది వార్నింగ్ అనుకున్నా రిక్వెస్ట్ అనుకున్నా కూడా నాకు సంబంధం లేదు, కానీ నేనే వచ్చి నిన్ను తీసుకొని వెళ్తాను, సరేనా? అండ్ సారీ, నీ మీద అరిచేశాను కదా అన్నాడు విరాజ్. అవును, అరిచినప్పుడు అరిచేసే, మళ్ళీ ఇప్పుడు సారీ చెప్తున్నావా? నాకేం అవసరం లేదు, పెట్టే ఫోన్ అని విసుగ్గా ఫోన్ కాల్ కట్ చేసింది. అక్క ఏమైంది, బావగారు ఎందుకు కోపంగా ఉన్నారు? నేను తనకి చెప్పకుండా అప్పటికప్పుడు అనుకుని వచ్చాను, నాకు చెప్పలేదు ఎందుకు అని సీరియస్ అవుతున్నాడు. అక్క నువ్వు బావగారు హ్యాపీగానే ఉన్నారు కదా? నాకు ఇంకా భయంగానే ఉంది, ఇష్టం లేకుండా నీకు పెళ్లి చేశాను కదా, కానీ బావగారు చాలా మంచివారు. అయ్యో పిచ్చి జాను, నేను విరాజ్తో చాలా హ్యాపీగా ఉన్నాను. నిజం చెప్పాలి అంటే నా కోసం నువ్వు the best చూసావు. Thanks Janu, విరాజ్ని నా లైఫ్లోకి పంపించినందుకు. నిజంగా చెప్తున్నావా అక్క? నిజంగా నువ్వు బావగారిని భర్తగా యాక్సెప్ట్ చేశావా? నిజం చెప్పు, లేదు అంటే నేను బాధపడుతున్నాను అని అబద్ధం చెప్తున్నావా? అయ్యో పిచ్చి జాను, అలా ఏం లేదు, మేము చాలా హ్యాపీగా ఉన్నాం, సరేనా? You can trust me అంటూ ఉండగానే మళ్ళీ విరాజ్ నుంచి ఫోన్ వస్తుంది. వెంటనే జాను ఆ ఫోన్ తీసుకొని, ఇప్పుడు నేను స్పీకర్ పెడుతున్నాను, కానీ నువ్వు నార్మల్గా మాట్లాడాలి. మీ ఇద్దరి మాటలు బట్టి నాకు అర్థమైపోతుంది మీరు హ్యాపీగా ఉన్నారో లేదో అని. బావగారికి నువ్వేమైనా హింట్స్ ఇస్తే మాత్రం నేను నీతో మాట్లాడను అంటూ తను చెప్పాల్సింది చెప్పేసి కాల్ ఆన్ చేసి స్పీకర్ పెట్టింది. హలో చెప్పు. సారీ రా, నిజంగానే చెప్తున్నా, ఏదో వర్క్ టెన్షన్లో అలా నీ మీద అరిచేశాను, అంతేకాని ఇంకో ఉద్దేశం కాదు. సరేలే, నేను అర్థం చేసుకున్నాను. నాకు తెలుసు నా పెళ్ళాం బంగారం. ఆహా అంటూ జాను అల్లరిగా నవ్వితే సహస్ర తల కొట్టుకుంటూ, సరే నేను మళ్ళీ కాల్ చేస్తాను, సరే ఉంటాను, love you love you too చెప్పు అన్నట్టు పెదాలతోనే సైగ చేసింది జాను. సిగ్గుపడుతూనే love you two అంటూ వెంటనే కాల్ కట్ చేసేసింది. అమ్మయ్యా, ఇప్పుడు నమ్మకం కలిగింది నాకు, నువ్వు బావగారు హ్యాపీగా ఉన్నారు అని. Thanks అక్క. ఇంతకీ మీ అత్తయ్య వాళ్ళు కూడా మంచి వాళ్ళే కదా? నిజంగా మా అత్తయ్య కూడా భాను అత్తయ్యలాగే కొడుకుని కంటే కోడల్ని ఎక్కువగా ప్రేమిస్తుంది. నాకు అన్నం తినిపిస్తారు, నా చేత ఒక్క పని కూడా చేయించరు, నాతో కూర్చొని కబుర్లు చెప్తారు అన్ని అంటూ లలిత గారి గురించి చెప్తూ ఉంది సహస్ర. అక్క మాటల్లో తను ఎంత హ్యాపీగా ఉందో తెలుస్తూ ఉంటే జాను కళ్ళు చెమర్చాయి.
ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉందక్క అనుకుంది మనసులో. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.